కురుక్షేత్ర యుద్ధానంతరం పంచపాండవులు అశ్వమేధ యాగం జరిపారు. యాగం పూర్తయ్యాక బీదలకు అపారమైన దాన ధర్మాలు చేశారు. జనమంతా ఆ యాగ వైభవాన్ని, గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యంతో అలాంటి యాగం లోకం అంతవరకు కనీవిని ఎరగదన్నారు. యాగం ముగిశాక ఒక ముంగిస అక్కడకు వచ్చింది. దాని శరీరం సగం బంగారు వన్నెతో, సగం గోధుమ వన్నెతో ఉన్నది. అది యజ్ఞమండపంలో అటు ఇటు దొర్లసాగింది. తన చుట్టూ ఉన్న జనంతో అది, మీరంతా అసత్యవాదులు, ఇది ఒక యజ్ఞమే కాదు అంది. ఆ మాటలకు జనం ఇలా అన్నారు, ఏమిటి, ఇది యజ్ఞమే కాదా? ధనం, నగలు పేదలకు ఎలా ధారాపాతంగా కురిపించబడ్డాయో, అందరూ ఎలా భాగ్యవంతులై సుఖవంతులై ఉన్నారో నీకు తెలియదా? మానవుడు నిర్వర్తించిన యాగాలలో ఇది మహా అద్భుతమైనది. అందుకు ఆ ముంగిస ఇలా అంది. ఒకప్పుడు ఒక గ్రామం ఉండేది. అందులో ఒక పేద బ్రాహ్మణుడు తన భార్యతో, కొడుకుతో, కోడలతో నివసించేవాడు. వారు నిరుపేదలు. అతడి బోధనలకు, ఉపదేశాలకు గ్రామస్తులు సమర్పించే స్వల్పమే వారి జీవనానికి ఆధారం. ఇలా ఉండగా ఆ దేశంలో 3 సంవత్సరాలు వరుసగా కరువు సంభవించింది. అందువల్ల ఆ పేద బ్రాహ్మణుడు ఎప్పటి వలె మరింత కష్టపడసాగాడు. రోజుల కొద్దీ ఆ కుటుంబం పస్తుండగా ఒకనాటి ఉదయం తండ్రి ఎలాగో అదృష్టవశాన కొంత బియ్యపు పిండి సంపాదించి దానిని 4 భాగాలు చేసి నలుగురికి పంచాడు. వాళ్ళు దానిని ఉడికించి తినబోయేంతలో ఎవరో తలుపు తట్టారు. తండ్రి తలుపు తెరవగానే వాకిట్లో ఒక అతిథి నిలబడి ఉన్నాడు. భారతదేశంలో అతిథి అంటే పుణ్యమూర్తి. అతడిని దైవంగా భావించి పూజించాలి. కాబట్టి ఆ పేద బ్రాహ్మణుడు స్వాగతం, లోపలికి రండి అంటూ అతిథిని ఆహ్వానించి తన వంతు ఆహారాన్ని అతడికి సమర్పించాడు. అతడు దాన్ని ఆవురావురున తినేసి, చంపారండి బాబు, 10 రోజుల నుండి పస్తున్న నాకు ఈ రవ్వంత పిండి నా ఆకలిని మరింత పెంచింది అన్నాడు. ఆ మాటలు విని భార్య భర్తతో తన వంతు ఆహారాన్ని కూడా అతడికి సమర్పించమనగా భర్త అంగీకరింపకపోయేసరికి ఆమె ఇలా అంది, ఇతడు పాపం ఇక్కడకు వచ్చాడు. అతడి ఆకలిని తీర్చడం గృహస్థులమైన మన కర్తవ్యం కదా. అతడికి ఇవ్వటానికి మీ వద్ద ఏమీ లేదు కాబట్టి నా వంతు ఆహారాన్ని సమర్పించడం భార్యనైనా నా విధి. ఇలా అంటూ ఆమె తన వంతును అతిథికి సమర్పించింది. అతడు దాన్ని తినేసి ఆకలితో మాడిపోతున్నాను అన్నాడు బాధగా. బ్రాహ్మణుడి కుమారుడు అప్పుడు, నా వంతును స్వీకరించండి, తండ్రి బాధ్యతలను నిర్వర్తించడం కుమారుడి విధి కదా అంటూ తన వంతును కూడా అతిథికి ఇచ్చివేశాడు. అతిథి దాన్ని తిని తృప్తి పడలేదని గ్రహించిన కోడలు తన భాగాన్ని నిస్సంకోచంగా సమర్పించింది. అది తిని ఆ అతిథి తృప్తిపడి వారిని దీవించి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి ఆ కుటుంబంలోని నలుగురు ఆకలి బాధతో మరణించారు.
ఆ బియ్యపు పిండి కణాలు కొన్ని నేల మీద పడ్డాయి. వాటి మీద నేను దొర్లగానే నా శరీరంలో సగం మీకు కనిపిస్తున్న సువర్ణమయమైంది. అలాంటి యజ్ఞాన్ని మరొక దానిని కనుగొనటానికి ఆనాటి నుండి నేను లోకమంతా తిరుగుతున్నాను. కానీ ఇంతవరకు నాకు కనపడలేదు. నా శరీరం రెండో పక్క మరెక్కడా సువర్ణమయం కాలేదు. నేను దీన్ని యజ్ఞమే కాదనటానికి కారణం ఇదే. నీరు తామరాకును తడపనట్లు స్వార్థరహితుడైన వ్యక్తికి ఫలసంగాన్ని కల్పించి కర్మ అతణ్ణి బంధించలేదు. నిస్సంగుడు స్వార్థరహితుడు అయిన వ్యక్తి పాప పంకిలం జనాకీర్ణం అయిన నగర మధ్యంలో నివసిస్తున్నా కూడా అతణ్ణి పాపం అంటలేదు. దానం చేయటానికి మీకు అవకాశం ఇచ్చినా దానం పట్టేవారి పట్లే మీరు కృతజ్ఞులై ఉండండి. పూర్తి స్వార్థరాహిత్యం అంటే ఇదే.